వ్రత పూజ హలో ఆ పూజ మహత్వ ఇంచిన అందులో నంకు గొత్తు అండవే వ్రత పూజలిన కథెత్తు దాదాపు అందుకుంటు కే కథెత్త సారాంశ అండ కథెేతె రాజ కథె బర్కొండు అథవా జనక్ భగవంతడ భక్తి పుట్టవ నంచిన బేతబేత కథెక్ ప్రతి ఒంగి పూజ బరుతుంది అండ దత్తదేవ్యన వ్రత పూజ విశేషత ఇంచిన అందుకే అజ్ఞాన పంపరంచిన అంధకారను దూరమంటుంది సుజ్ఞాన కొర్పు నంచిన ఒక వ్రత ఆ విశేషత భగవాన్ దత్తాత్రేయర అవతారని జ్ఞానవతార అని పంపేరు అంచే ఆ భగవాన్ దత్తాత్రేయన ప్రీత్యర్థవాదు ఇది సమతిద సర్వ సదస్యరు ఊర్ధ పరవూర్ధ మహనీయర సేర్సూడు ఆ వ్రత పూజను మంపలే నిర్ణయమంటారు సమతిద అభివృద్ధి ఆపన ఇద్దట్టుడు సమితిడు గురుక్ పుదరుడు సమాజముఖి అద సేవిన ప్రతి ఒంజి సేవక వర్గ దాఖల భగవాన్ దత్తాత్రేయ దేవర్న అనుగ్రహ ప్రాప్తి ఆవుడు అయిత ఒట్టుడు ఈ ఊరుగు బతు నిన దాదాండ క్షమిత పండ లోక భక్తు నంచిన కష్టల దాదాండ ఉంటుందూర దేవేరు దూర పాడే ఈ గ్రామకు ఈ సీమూ సుభిక్ష దేవేరు ఉదగదుకూర దేవర ప్రథమవారు ప్రార్థన వంతొందు నమ్మ మనపురంచ పూజేను ఓవ్వే ఉంది విగ్ధ విద్దూర ప్రజాంధే నిర్విఘ్ధవీ నెరవేరుతూ కొరడొందు ప్రథమ వారి మహాగణపతి దేవరను ప్రార్థనెమంతొందు ఈ గ్రామ సీమ దైవరి దైవ దేవర ప్రార్థనెమంతొందు నమ్మ మనపురంచిన పూజె దేవేరిన సంవిధానూ పరిపూర్ణవా అర్పణయాదు ఆ పూజద కథెట్టు తెలు